కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లో వర్షాలు ఎక్కువగా ఉన్నందువలన లోతట్టు ప్రాంత ప్రజలు, రంజల చెరువు దగ్గర ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జనసేన పార్టీ సూచిస్తుంది. వాతావరణం శాఖ మన కర్నూలు జిల్లాలోని మరింత వర్షపాతం నమోదవుతుందని సూచించిందని తెలిపింది. ఇప్పుడు దసరా సెలవులు ఉన్నందువలన పిల్లలు ఎక్కువ శాతం రంజల చెరువు దగ్గరికి వెళ్లేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండి పిల్లలను ఎక్కడికి పంపించకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
తెలుసు. ఎందుకంటే ఇక్కడ వరద ఎక్కువై, వర్షాలు ఎక్కువై ఈరోజు వాతావరణం శాఖ కూడా మన కర్నూలు జిల్లాకి మరింత విపరీతంగా వర్షాలు పడేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణం శాఖ వెల్లడించింది. మరి ఇక్కడ రాంజల చెరువు కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక్కసారి ఎంతో విధృతంగా అంటే అంత స్పీడ్తో ఈ నీరు కిందికి వస్తా ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి తల్లిదండ్రులకు, ఆదోని ప్రజానికానికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలు ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి, ఎందుకంటే ఇప్పుడు దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి విద్యార్థులు, పిల్లలు తెలియకుండా ఇక్కడికి వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంది. మరి ఆ పిల్లల్ని రానికుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంటుంది. దయచేసి తల్లిదండ్రులు, ఆదోని ప్రజలు ఇటువైపు రాంజల వైపు కూడా ఎవరు కూడా రాకూడదని చెప్పి కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలు.